పోయిన బస్సు ఎట్లా రాదో వీరికి ఇచ్చిన పైసలు అంత రావు. ప్లీజ్ దయచేసి.
తాగేంత
వీడు తాగే వరకు టిఫిన్ అయ్యాడంట వీడు.
ఏందిరా నేను వాడు చేయకపోతే మా కళ్ళు
వీని బల్బు చూడు మామూలుగా లేదు. వాడి దగ్గర పైసలు లేవట, వచ్చినాక ట్రాన్స్ఫర్ చేస్తారట, కొద్దిగా పట్టుకరా రెండు వేలు.
గ్లాసులు గీసులు గ్లాసులు ఇట్లా
వాడిని చెప్పు అందుకొని ఇప్పుడు యాభై చంపను చౌరస్తలా.
తనకి ఇది కళ్ళు ఇట్లా చాలా తాగేసేటోని రెస్పాన్సిబిలిటీ అన్నీ అరేంజ్ చేయడం.
అంటే
అలాంటి వాళ్ళు వస్తాం పోతాం.
నాకు తెలుసు బాగా.
ఏకుండా అయితే రెండు తాగాల్సిందే కదా. ఆ సెకండ్ దానికా
రెండు కావాల్సిందే కాదు
వాడు ఏదైనా తాగేటట్టున్నాడు వాడి మూడ్లో ఇప్పుడు.
వాడికి.
స్లోగా స్లోగా రాని రాని తగలట్లే తగలట్లే.
మా ఫ్రెండ్ సుధాకర్ గారు ఒక కారు కొన్నాడు అనమాట. కొని వన్ ఇయర్ అయింది, పార్టీ ఇవ్వలే. సో పార్టీ ఇవ్వాలంటే సరే అందరం ఒక నలుగురం కలిసి ప్రజ్ఞాపూర్ దగ్గరలో విలేజ్లో కళ్ళు తాగడానికని వెళ్తున్నాం అన్నట్టు. సో ఇదంతా మా M C A classmates around fifteen years నుంచి ఫ్రెండ్స్ని కాబట్టి కాలేజీలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడుకునే వాళ్ళమో, ఎలా టీచ్ చేసుకునే వాళ్ళమో, ఎలా తిట్టుకునే వాళ్ళమో అలానే ఈ వీడియోలో కూడా మేము అలానే ఉంటాం. సో బయట అలా ఉంటామని కాదు, వేరే వాళ్ళతో ఓన్లీ ఫ్రెండ్స్తో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అలానే ఉంటాం. అందుకే ఇప్పటి వరకు మా ఫ్రెండ్షిప్ పర్ఫెక్ట్గా ఉంది, ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఇంతకన్నా ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినప్పుడు. అది సంగతి. ఇక్కడ మా కోసం బాల్నార్లో వాడు వెయిట్ చేస్తున్నాడు వన్ అవర్ నుంచి. సో వాడు ఆ వెనక్కి రారా కొద్ది దూరం పికప్ చేసుకోవడం అంటే రాలేదు వాడు. సరే అని వాడు వెయిట్ చేస్తాడు, చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి వాడు పడుకున్నాడు. సో అది సంగతి.
సుధాకర్ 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 ఉన్నాడండి?
సుధాకర్ సుధాకర్ సుధాకర్
సుధాకర్ సుధాకర్ కార్లో పండుకుంటారా క్యాబ్ డ్రైవర్ లెక్క?
రౌండ్ కొట్టినారా రైట్ నుంచి?
ఏ కాదు అసలు తొందర
మరి పన్నావు.
ఎంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి?
కారు ఉన్నది మంచిగా తుడిచిన వారు. సరే పోంపా, ఇంత లేట్ అరౌండ్ వస్తా చాలే.
ఇది ఓపెన్ చేసి ఇలా పడే, అది ఇలా పడే. సూరారం
ఆ?
సూరారం రా నువ్వు రా నిజ.
గుద్దలు అన్నా.
అరే అవులే చెప్పురా శుక్ర.
అరే నువ్వు ఇంకా లేవలే అని అర్థమవుతుంది, లేరాదురా.
అరే నేను చె- అరే ఇలా సుధాకర్ గారిని అరే చారి నేను చెప్పాలి యాభై చంపాలి. ఆడు ఎంత ఫీల్ అయింది చారి గాడి అలా శుక్ర సుధాకర్
చారిగాడా సుధాకర్ ఆడా?
చూసినావారా
సుధాకర్ గాడు.
వాడేం
నువ్వు నీకు మన పేరు చెప్పడానికి కూడా రావట్లేదు అంది. ఎందుకంటే వాడు ఏం ఫీల్ అవ్వాలి, వాడు గుద్ద పండుకున్నాడు పైన సన్ రూఫ్ ఓపెన్ చేసి.
వాడేంద్ర నై నైట్ వచ్చి ఇటు రౌండ్లు కొట్టినట్ట మంచిగా ఆమ్దాని వచ్చింది వానికి ఈరోజు.
అవునా?
ఒరే ఎవడన్నా పండుకుంటాడా రా బస్ స్టాండ్లో కార్లో క్యాబ్ డ్రైవర్ లెక్క?
క్యాబ్ డ్రైవర్ లెక్క.
మరి ఏం చేయాలి రా
అవునా?
ఈ నుంచి ఈ నుంచి మేము ఉండే ప్లేస్కు రెండు నిమిషాల పని, ఆడికి వచ్చి మంచిగా యూటర్న్ తీసుకొని రాక మంచిగా పండుకున్నాడు వాడు.
అది? అరే ఇది జఫరా
ఇప్పుడు ప్రజ్ఞాపూర్ అయినా వస్తారట కానీ ఇక్కడి నుంచి ఇక్కడికి టూ మినిట్స్ రాలేకు.
అదే నువ్వు ఎట్లా వచ్చినావు? బాలార్ వై జంక్షన్ నుంచి వచ్చినావా?
వైజాగ్ ఇట్లా కింద నుంచి వచ్చిన డైరెక్ట్.
ఏ కింద నుంచి రా?
అరే నువ్వు రోడ్డు మీదకి వచ్చారా, ఇప్పుడే జీడిమెట్ల క్రాస్ అవుతున్నావు.
ఏది భరత్ నగర్ మార్కెట్ కిందికి
నువ్వు ఏతులు కదా, మేము జీడిమెట్ల తెలిసి మీరు బాగా కూడా దాటలే, ఐదు రాలే కావచ్చు.
అరే బాల్నార్ బాల్నార్ దాటకుండా
ఒరే వాడు వెయిట్ చేసేదే బాలనార్లా. మేము ఆల్రెడీ ఎక్కినాం, వానితోని వాడి గురించి మొత్తం అడిగినాం. ఈ మధ్య వాడు ఏమేం చేసిండు వాళ్ళ ఊర్లో అవి అన్నీ అడిగినాం.
ఇప్పటికే నా కౌంట్ పెరిగింది అన్నాడు.
కౌంట్ పెరిగిందంట వాంది.
ఏం కౌంట్? ఆ కౌంటా?
మరి ఇంకే కౌంట్ రబ్బా,
వానికి ఆ కౌంట్ తప్ప ఇంకేముంటుందిరా?
ఇంకే కౌంట్ ఉంటుందిరా?
ఏమైనా సాఫ్ట్వేర్లో సాఫ్ట్వేర్లో ఏమైనా సర్టిఫికేషన్స్ అనుకుంటానా రా?
అంతేలే, స్పర్మ్ కౌంట్ వస్తుంది. సరే రండి. ఏదైనా కరెక్ట్ చెప్పండి.
నిజం రా, జీడిమెట్ల దాటినాం.
జీడిమెట్ల ఇప్పుడే దాటుతున్నాం.
దీవెన దాడుతుంది ఇక్కడ నాకు దించడానికి దించడానికి ఎవరు లేరు ఆడ.
జీడిమెట్ల
దించడానికా?
ఏంటిదిరా
ఏం దించడానికి రా?
రోడ్డు మీదకి రమ్మంటే నాకు దించడానికి ఎవరు లేరు, మా తమ్ముడు లేవులే.
ఓరి
నీ అమ్మ తెలుసురా నువ్వు ఇంత పిచ్చకుంలోను అని. ఇంటి అక్క ఏంటి మొత్తం వేరే ఊరు నుంచి మీ ఇంటి దాకా వచ్చే వరకు రావాలి కానీ నువ్వు మీ ఇంట్లో నుంచి రోడ్డు
అరే నీ ఊరు ఎంత దూరం ఉందిరా?
అరే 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 ఒక్క నిమిషం, గౌడ్ ఫోన్ చేస్తాను, గౌడ్ ఫోన్ చేస్తాను.
వరకు రావడానికి లేరు నీకు.
గౌడు వాడు
ఓరి నాయన, నేను చెప్పినారా వీడు లంగరా, వీడు ఇంట్లో నుంచి కదలడు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
వాడు ఇప్పుడు ఇంటికి వచ్చి
దయచేసి లైన్లో వేచి ఉండండి.
చూసినావారా నువ్వు కేపీహెచ్బికి రావడానికి
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को
తెల్ల ఏ వాడు వాడు రోడ్డుకి రావాల్సిందే.
రోడ్డుకు రావాల్సింది.
होल्ड पर रखा है, कृपया लाइन पर
అరే లోపల మొత్తం రోడ్డు బాగుండదురా,
బాగుండదు, అవును తెలుసు.
बने रहिए।
అసలు ఒప్పుకునే పరిస్థితి లేదు.
The person you are speaking with has put your call
కడి చేస్తే ఇంకా
ఏంరా
on hold.
అమ్మ లంగగాడు రాడు.
మేమారా ఇగో ఐడి పేర్లు ఉన్నాం.
ఏడున్నారు మీరు?
సూరారమా?
నీ గుద్ద
సూరారం రా, సూరారం రా. ఇది ఈ థియేటర్ ఇది ఏది ఇది
ఏమోరా నాకు కూడా తెలియట్లే.
వాడు అన్నీ మర్చిపోయినాడు చారిగాడు.
థియేటర్ ఉంటుంది ఏంటిది రైట్? జీడిమెట్ల తర్వాత ఏంటిది అది?
ఏది లేదు, కరెక్టే.
అదేరా ఏమంటారా మనము మగధీర సినిమా వినాం చూడు.
దాన్ని ఏమంటారు? సాయిరామా? వానికి
అంటే మనది అదే కదా, సాయి కృష్ణ ఉంటుంది.
గదే గదే సాయి
సాయి కృష్ణ అట. సాయి కృష్ణ థియేటర్ ఎక్కడ ఉందిరా? సూరారం సాయిరంగా.
సాయి రంగరా, సాయి రంగ అనుకుంటా. సాయి రంగనా ఏమో
మేమే సుధాకర్ గడ పిచ్చకుంటాడు అంటే నువ్వు ఇంకా పిచ్చకుంట్లోనే.
ఒరే అటు అరే అటు షాపులు ఉన్నారు లేదా?
అక్కడే ఉన్నాం మరి.
ఏంటిదిరా?
షాపూర్లో థియేటర్లు ఎక్కడున్నాయిరా?
షాపూర్ రేటు పక్కన లేవారా?
షాపూర్లో కదరా చింతలు ఉంటాయి, తర్వాత డైరెక్ట్ అక్కడ రంగాభుజంగా ఇది.
షాపూర్ లేవారా చింతలు? రంగభుజంగా థియేటర్ కాదా?
సాయి రంగా అంటే వాడు మరి
సాయి రంగనా సాయి పూజ, సాయి పూజరా.
సాయి పూజ, సాయి పూజ, సాయి రంగా కాదు.
సాయి రంగ అంటే మియాపూర్. మళ్ళా
లాస్ట్కి మేము చెప్తా కానీ ఎవరికి అర్థం కాలే.
అన్ని అన్నీ పెట్టుకున్నావా?
గౌడేమన్నాడు మరి?
అన్నేంటి రా నీళ్ళ బాటిల్ పెట్టుకున్నా.
వాడి దగ్గర పైసలు లేవట, వచ్చినాక ట్రాన్స్ఫర్ చేస్తారట, కొద్దిగా పట్టుకరా రెండు వేలు.
గ్లాసులు గీసులు గ్లాసులు ఇట్లా
వాడిని చెప్ప అందుకని ఇప్పుడు యాభై చంపను చదువు అసలు. ఇప్పుడు కరెక్ట్ ఎక్కడ వచ్చింది చెప్పే.
ఇప్పుడు జీడిమెట్లరా?
ఇప్పుడు బండి పోయినా అక్కడ ఆటో
మీ ఇల్లు తెలుసురా, కాకపోతే నువ్వు రోడ్డు మీదకి రావాలనేది ఇక్కడ పాయింట్.
వాడు వస్తాడు.
ఇప్పుడు ఇంటికి రావాలా? చాయ్ పెట్టిస్తున్నావా?
లే చాయ్ కూడా
ఇంటి ఇంటికి రావాలా?
కాదురా, ఇంటికి రావడం అవసరం లేదు, సిగ్నల్ దాటినాక ఆటోలు అవుతాయి మూల మీద.
తెలుసు తెలుసులేరా, మీ బావదేదో అక్కడ షాప్ ఉంటుంది చూడు, అదే కదా.
తెలుసు.
అక్కడికి కాదు, ఇమీడియట్ సిగ్నల్ దాటిన వెంటనే టర్నింగ్ కాదు.
సరే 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 సరే
సరేరా.
అక్క అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా ముందుకు రా అంటావు అంతే కదా.
ఏడున్నారు మీరు?
మేమారా ఇగో ఐడి పేర్లు ఉన్నాం.
ఏడున్నారు మీరు?
సూరారమా?
నీ గుద్ద
సూరారం రా, సూరారం రా ఇది.
ఏమోరా నాకు కూడా తెలియట్లే.
ఈ థియేటర్ ఇది ఏది ఇది థియేటర్ ఉంటుంది ఏంటిది రైట్?
ఆడు అన్నీ మర్చిపోయినాడు చారిగాడు.
జీడిమెట్ల తర్వాత ఏంటిది అది?
ఏది లేదు, కరెక్టే అబ్బే.
అదేరా ఏమంటారు మనము మగధీర సినిమా వినాం చూడు.
దాన్ని ఏమంటారు? సాయిరామా? వానికి
అంటే మనది అదే కదా, సాయి కృష్ణ ఉంటుంది.
గదే గదే సాయి
సాయికృష్ణ అట. సాయికృష్ణ థియేటర్ ఎక్కడ ఉందిరా? సూరారం సాయిరంగా.
సాయి రంగరా, సాయి రంగ అనుకుంటా.
మేమే సుధాకర్ గడ
సాయి రంగనో ఏమో
ఒరే అటు అరే అటు షాపూర్ ఉన్నాడు లేదా?
పిచ్చకుంటున్నాడు అంటే నేను ఇంకా పిచ్చకుంటున్నాను.
అక్కడే ఉన్నాం మరి.
ఏంటిదిరా?
షాపూర్లో థియేటర్లు ఎక్కడున్నాయిరా?
షాపూర్ ఇటు పక్కన లేవారా?
షాపూర్లో కదరా చింతలు ఉంటాయి, తర్వాత డైరెక్ట్ అక్కడ రంగాభుజంగా ఇది.
షాపూర్ లేవారా చింతలు? రంగభుజంగా థియేటర్ కాదా?
సాయి రంగా అంటే వాడు మరి
సాయి రంగను సాయి పూజ, సాయి పూజరా.
సాయి పూజ, సాయి పూజ, సాయి రంగా కాదు.
సాయి రంగ అంటే మియాపూర్ మళ్ళా.
ఇక లాస్ట్కి మేము చెప్తా కానీ ఎవరికి అర్థం కాలే. అరే బయటికి రారా తొందర నువ్వు.
బయటికి వచ్చిన అబ్బే, బయటికి
ఈ
అన్ని అదే కదా, అన్ని
వస్తా కానీ
ర్యాపిడో ర్యాపిడో ఉంటుంది కదా,
ఇప్పుడు గౌ ఇప్పుడు గౌడ్
అన్ని
బయటికి రారా.
గౌడ ఏమన్నాడు మరి?
అన్ని అన్నీ పెట్టుకున్నావా?
అన్నేంటి రా నీళ్ళ బాటిల్ పెట్టుకున్నా.
వాడి దగ్గర పైసలు లేవట, వచ్చినాక ట్రాన్స్ఫర్ చేస్తారట, కొద్దిగా పట్టుకరా రెండు వేలు.
గ్లాసులు గీసులు గ్లాసులు ఇట్లా
వాడిని చెప్పు అందుకొని ఇప్పుడు యాభై చంపను చదువు అసలు. ఇప్పుడు కరెక్ట్ ఎక్కడ వచ్చింది చెప్పే.
ఇప్పుడు జీడిమెట్లరా?
ఇప్పుడు జీవట్లా సరే నేను మెల్లగా వస్తలే
మెల్లగా ఏందిరా అరే రోడ్డు మీదకి వచ్చి కూర్చోడానికి వస్తుందారా నీకు?
ఏ నీ ఓవర్ యాక్టింగ్ చేయకు నీ అబ్బా.
ఆడేమన్నా నువ్వు ఊడు అన్నారా గండి మైసమ్మలా?
జీ జీ జీడిమెట్ల జీడిమెట్ల నుంచి ఏం ట్రాఫిక్ ఉంటుందిరా?
ట్రాఫికే లేదు, వీడు మా మామూలు కొడతలేడు, ఫుల్ ఫాస్ట్ కొడతాడు.
అంతేనా? ఈ ఏతకే తక్కువ లేదు. ఆ ట్రాక్టర్ లారీ నడిపిడిగా అట్లే పెట్టుకోవాలి సార్.
ట్రాక్టర్ అన్ని నడిపిండి కానీ అది నువ్వైతే నువ్వు బయటకు వచ్చేయడం వెయిట్ చేసేలా చేసినావు అనుకో, ఇక నువ్వు చాయ్ పాటి నువ్వే వేయాల్సి వస్తుంది.
సరే సరే నువ్వు అన్నీ టిఫిన్ చేద్దాం ఇక.
ఇక టిఫిన్ అంట ఇక వీడు వీడు తాగే వరకు
ఏ టిఫిన్ తాగి తాగేంత ఏమనుకోద్దు.
ఏందిరా ఏం వాడితే అయిపోతుంది మా.
టిఫిన్ వేయడంట వీడు. వీని బల్బు చూడు మామూలుగా లేదు.
కళ్ళు.
సరే వస్తున్నా.
ఓకే నువ్వు రారా, కొద్దిగా ఓపిక చేసుకొని రా, ఎందుకంటే వీడి కారు ఖరాబ్ అవుతుంటే అది
అరే గౌడేమన్నాడు రా మొత్తానికి?
అరే వస్తున్నా,
ప్రాబ్లం, లేకపోతే మాకు రావడానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ
ఇగో వస్తున్నాం కానీ ఆల్రెడీ.
ఇది ప్రజ్ఞాపూర్కి దగ్గరలో ఒక విలేజ్ అన్నట్టు. సో పవన్ అనేవాడు అతనికి తెలిసిన ఒక అతను మంచి కళ్ళు వస్తా అంటే ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. సో వాళ్ళిద్దరు ఇప్పుడు స్టఫ్కు ఇంకేమన్నా తేవడానికి వెళ్ళిళ్ళు. మేము ఊరికే ఇట్లా పొలాల సైడ్ చూద్దామని వెళ్ళినాం. సో మేము తాగే కళ్ళు ఆపోజిట్ రోడ్లో అనమాట.
అరే మనోడే కదా వచ్చేది,
సో వాళ్ళు అక్కడ వస్తున్నారు.
ఇప్పుడు ఏం స్టఫ్ చేస్తున్నారు వాళ్ళు?
సో వచ్చిన తర్వాత అటు సైడ్ పోవాలి. ముందైతే కారు బయటనే పెట్టినాం, కాకపోతే లోపలికి బాగా నడిచేది ఉంది. సో కారు కూడా లోపలికే తీసుకురమ్మని చెప్పినాం. అది రోడ్డు సరిగా లేదు, కాకపోతే ఎక్కువ అవర్స్ ఉంటాం కాబట్టి కారు లోపలికే పెడితే బాగుంటుందని వాడిని కూడా పిలవాల్సి వచ్చింది ఇంకా.
వీళ్ళు అందుకే నాకు తెలిసి మోటార్ వేసినట్టున్నారు, అందుకే అంత మెత్తగా అయిపోయింది.
సో అది అక్కడికి వెళ్ళి చూద్దాం. కాకపోతే పొలాల ఏరియాలో మంచి మధ్యలో చెట్లలో కూర్చొని తాగితే ఆ మజానే వేరు. సో ఇలా వీడు కారు వేసుకొని వస్తుంది లోపలికి.
మెల్లరారా.
ఇంకా సుధాకరు మా ఫ్రెండ్ గుద్దవాళ్ళగా డ్రైవరు, ఇతని దగ్గరనే అందరూ డ్రైవింగ్ నేర్చుకున్నారు. వీడు డ్రైవింగ్ చెప్పకపోతే అసలు ఎవరికి రాకపోయేది. వీడు మా డ్రైవర్ గాడు. అరే అటు సైడ్ అంటారా, అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ అట్రా వద్దు పారా.
అంతేగా రైట్ కాదు,
ఇగో వీడు అందరికంటే ఏతులు తెంగే వాళ్ళలో వీడు ఫస్ట్, సెకండ్ కూడా వాడే.
నెంబర్ వన్ కూడా వాడు.
అది తనకి ఇది కళ్ళు. ఇట్లా చాలా సంవత్సరాల తర్వాత కలిసినాం అన్నట్టు, అట్లా మెమొరీ కోసం.
మర్చిపోతాడేమో రే.
ఒరేయ్
ల్యాప్టాప్ ఉంది లోపల.
ఏందిరా అది? ఆ హెల్మెట్ నాదే,
అదే ఈ పెట్రోల్ స్టిక్కరే పెట్టుకుని మర్చిపోతాడేమో వీడు. ఇది పెట్రోల్ బండి డీజిల్.
అది పెట్రోల్ అని తెలవడానిక.
అరే గ్లాస్ ఉంది, డిస్పో గ్లాస్ తెస్తే అయిపోరా. అరే ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు ఏం ఏం చెప్పారు తెచ్చుకో, అదే అన్నీ తెస్తున్నా అంటే ఇక
అన్ని ఇడికి వచ్చినాకనే గుర్తొస్తాయారా. తాగేచేటోని రెస్పాన్సిబిలిటీ అన్నీ అరేంజ్ చేయడం, అలాంటి వాళ్ళు వస్తాం పోతాం.
నీ మీద దుమ్ము ఉంటుంది నాకు తెలిసి బాగా.
దాని అమ్మ అంటేటట్టు ఉంది కదా మనకి.
అంటే రివర్స్ లోపలి వంత వస్తుంది ఇక్కడ.
రివర్సే రివర్సే.
అది ట్రై చేస్తా.
ట్రై చేస్తూనే ఉన్నది బ్రహ్మ విద్య.
అరే ఒక పని చేయరా,
ఈ ఆకులతోనే కళ్ళు తాగాలన్నట్టు. వావ్,
బాటిల్
అట్లా బెటర్
కానీ కుండలు ఉంటే మంచిగా ఉంటాయిరా. బాటిల్ అయితే హీట్ అవుతా
కష్టం.
పని. ఏది కింద కళ్ళు దీంట్లో నుంచి కింద పోడకుండా చూసుకో.
వెళ్ళారా అయ్యా,
పైకను పైకి లేపు,
ఈడేదో దెంగ పెట్టేట్టున్నాడు అన్నీ. కానీ
ఏదో చేసినట్టే ఉన్నారు అయ్యా.
కుండ లేపన్నా
కుండ లేపురా పైన.
లేదు, నువ్వు నువ్వు లేరా,
తాగురా. అరే కింద పోతుండ్రా.
వాని పనే అది కదా. నీకు తాగస్తలేదా లేక వానికి పోయేస్తలేదారా?
కుండ పైకి లేపు జఫ, కుండ పైకి లేపు, కింద లేపు.
కింద ఏ చేయి పైకి లేపమంటావు
లే
కుండ అంటే బ్యాక్ సైడ్ లేపురా.
చెప్పు.
మొత్తం
లేపుతున్నా బే పట్టు, నువ్వు ఫస్ట్ మూతలో పెట్టుకో బే, లేపుతున్నా.
కింద పోయింది అనుకో నీకు నీకు ఉంటుంది ఇక.
ఏముంటుంది, బొచ్చు ఉంటుందా? ఒరే మొత్తం కిందనే పోతుంది కదరా.
మనకు పోయరాట్లే.
నీ అబ్బా, నువ్వే పోసుకోరా లేకపోతే బాటిల్లో పోసుకొని తాగు.
అరే బాటిల్
కదా.
మోషన్స్ అయినా కూడా మంచిదన్న.
దవల తాగుతున్న శుక్ర.
ఓకేనా ఓకే శంకర్.
ఎందుకు
అరే మనం కరెక్ట్ ఇంకో గంట ముందు వస్తే చికెన్ ప్లాన్ మరి లేట్
చికెన్ని కళ్ళు తాగడం అంత చికెన్ తినలేదు. అరే ఇప్పుడు చికెన్ చికెన్ చికెన్
పుట్టినాలి.
ఒక్కసారి మంచి బే,
ఏ మళ్ళా మళ్ళా తర్వాత నెక్స్ట్ రౌండ్ అది
తాగు, నువ్వు తాగురా. అరే వానికి పోయిరా నువ్వు ఫస్ట్, నువ్వు పోయిరా వానికి.
నువ్వు తాగు బే మంచిగా ఉన్నది.
నేను కొద్దినే తాగుతా ఆల్రెడీ. తాగుబోతులు మీరు అందరూ.
అరే మంచిగా చూసుకోవాలి ఏముందా అనేది.
ఏ కుండ అయితే రెండు తాగాల్సిందే కదా. ఆ సెకండ్ వానికా?
ఇది తాగుతే కాదు
వాడు ఏదైనా తాగేటట్టున్నాడు వాడి మూడ్లు ఇప్పుడు.
వాడికి ఏం తాగుతాడు ఇలా లేలేవు మరి రక్తం తాగుతాడు.
దీంట్లో మస్తు వస్తుంది అరే, దీంట్లో ఫుల్ క్లారిటీ.
మనం మన గ్రూప్లో
పార్టీ ఇచ్చేది వీడే, కళ్ళు పోసేది వీడే. ఏంద్రా బతుకు
అరే సులియా దానికి మనం
రెండు లీటర్లు పోసుకో.
అంత. అది నింపురా, నింపుతే అయిపోద్ది, ఆ తర్వాత ఈజీగా ఉంటుంది.
అవును, ఎట్లా లీటర్ లీటర్ తాగుతారు కదా.
మళ్ళీ మళ్ళీ ఎట్లా ఆ తర్వాత కొద్దిగా అయినాక మీరు తాగిన తర్వాత అది ఎటుపోతుంది.
మళ్ళీ నింపుదాం తీరా. అరే అది ఒకటేసారి తాగలేము కానీ మళ్ళీ నింపుదాం.
ఇంతకు లీటర్ లీటర్ దిగు
అది ఏ కళ్ళు మంచి ఫస్ట్ ఉండే కళ్ళ
అరే ఫస్ట్ ఒకసారి ఇప్పుడు మళ్ళీ ఒకటేసారి పోతారా?
ఇక మెల్ల పోతుంది ఇప్పుడు. ఇక
అరే మనం ఈ ఇంకో నెంబర్ ఎవరిది? రష్యన్ కాదు అది plus double four four
ఎవడో డఫర్, అది యూకే నెంబర్ వాడిది.
K K U K ఒకటి.
సుమన్ గడ ఆల్రెడీ రెండు యుఎస్లో వాడు.
కేకే ఆడ యూకేలో ఉంటుండే కదా, యూకే గౌరా అద్దారా గౌరా ఎందుకు అది?
సుధాకర్ గౌడ్, సుధాకర్ గౌడ్,
కళ్ళు పోస్తున్న సుధాకర్ గారు,
ఇప్పుడు సుధాకర్ గౌడ్ అయినారా అంటే బీసీ డీలకు వచ్చింది అన్నట్టు,
సుధాకర్ గౌడ్ రా.
సుధాకర్ గౌడ్
బీసీ బీలకు వచ్చింది.
పిచ్చగుంట్లోడే కానీ ఓకే. యాక్చువల్గా పార్టీ ఇవ్వాల్సింది సుధాకర్ గాడు. వీని దగ్గర కనీసం బ్యాంక్లో రూపాయి కూడా లేనందుకు పవన్ గాడు ఎనిమిది వందలు పే చేసిండు.
పవన్ గడిపోయింది
వీడు తర్వాత పే చేస్తే వీని కింద మీద పగులుద్ది. వీనికి ఆల్రెడీ సి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్కి ప్రమోషన్ వచ్చింది మర్యాదల.
రెండు రోజులు కాకపోతే బి అవుతుంది.
అది అక్కడ వీడు కూడా సాక్ష్యము. అది అది సంగతి. ఇంతకు మించి ఏం చేయలేం ఇక. మన వాల్యూ వ్యక్తిత్వం ఇంపార్టెంట్ తాగిన తర్వాత.
ఒక వ్యక్తి
అది మేము అందరం రూమ్మేట్స్ కాబట్టి ఒకప్పుడు వీడు
ఇంకా ఇంకా చెప్పు.
సహసాక్షులు.
మాకు తిండి పెట్టిండు ఓ రకంగా. వీడు మంచి.
తిండి పెట్టిన మా పైసలు తీసుకొని మా మా అరటి పళ్ళు దోస్తున్నాయి కదా, అరటి పళ్ళు ముందే పోయి దాచుకునేవాడు. మూడు అరటి
ఈ కార్ ఎంతరా? కార్ ఎంత?
పదహారు లక్షలు.
ఇగో పదహారు లక్షలు కారు కొన్నాడు. ఛాయకు డబ్బులు లేవు, ఛాయకు డబ్బులు ఇవ్వలేదు.
పదహారు రూపాయలు లేవు.
పదహారు లక్షల కారు ఉన్నది వీనికి, ఛాయకు డబ్బులు ఇవ్వలేదు. ఎనిమిది వందలు పార్టీకి వాడివ్వాల్సిన పార్టీకి పైసలు లేక పవన్ గాంతో ఇప్పించిండు. ఇది వీని బతుకు. అది కూడా ఇప్పుడు పవన్ పవన్ గారికి ఇప్పుడు కూడా బాధ ఏంటంటే వాడు ఆ రిటర్న్ గా ఎనిమిది వందలు ఇస్తారో లేదో అనేది కూడా ఇప్పటికీ వానికి బాధ.
అరే
ఆ కళ్ళల్లో మనం చూస్తున్నాం మన బాధ.
చూడరా చాయ్ బిస్కెట్ గా.
ఇది ఎంత ప్రూఫ్ ప్రూఫ్ కోసం ప్రూఫ్ కోసం ఎంత ఎన్ని వీడియోలు తీసినా కూడా వీడు బొచ్చు కూడా రిటర్న్ ఇచ్చేలాగా కనిపించట్లేదు. అంటే ఎందుకంటే ఇదివరకు రూపాయి కూడా ఇయ్య ఇయ్యలేదు కాబట్టి ఇది కూడా ఇయ్యడని మాకు తెలుసు.
అరే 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 రవి, నీకు పోయిన బస్సు ఎట్లా రాదో వీరికి ఇచ్చిన పైసలు అంత రావు. ప్లీజ్ దయచేసి. అరే వాడు ఫిక్స్ అయిపోయాడు ఇక, ఇంతే ఇంతే అంతే కదా, వాడు ఫిక్స్ అయిపోయాడు ఇక.
అది
డెబ్బై లక్షలు.
డెబ్బై లక్షలు పెట్టి విజయవాడలో ఫ్లాట్ కొన్నాడు.
అదే
ఛాయకు
పది రూపాయలు లేవు. చూడ్డానికి ఎదవలెక్కున్నా
ఊరికి ఊరికి
చూడడానికి ఎదవలేకున్నా వాడు వెధవైనా కూడా మన మన దానిలో పిచ్చగుండ్లలో అతి పెద్దవాడైనా కూడా మనం కల మనం కలిసి మనకి వాల్యూ ఇస్తున్నాం.
ఊరి ఊరికి పోతే ఊరికి అదే కదరా ఊరి
వాడు పవన్ గాడు ఏమన్నాడు తెలుసా, సి గ్రేడ్ నుంచి మనకి ఏ గ్రేడ్కు ప్రమోషన్ ఇచ్చిందంట. అయినా మన దగ్గర ఛాయ్ నెక్స్ట్ మంత్ థాయిలాండ్ ప్లాన్ చేస్తుండే వీడు.
పోతాడు.
అక్కడ ఛాయ్ అవసరం లేదు కాబట్టి థాయిలాండ్కి పోవచ్చు.
నువ్వు వస్తావారా? నువ్వు నువ్వు అంటే వస్తావారా రే రవి? నువ్వు అంటే వస్తావా?
ఈ చెట్టు ఉంది, దీని లోపల నుంచి ఈ చెట్టు వచ్చింది,
ఇది వీడి బతుకు. గట్టి ఎందుకు రాదు?
రెండు కలిసిపోయినాయి. గడ్డ ఎక్కియాలి ఫస్ట్. కొద్దిసేపు స్లోగా రా, అటు సైడ్ రా కొంచెం, ఇటు ఎక్కువ ఎక్కువ ఉంది. స్లోగా స్లోగా.
రాని రాని
రాని రాని, తగలట్లే తగలట్లే.
ఈగేలో పెట్టినారా? ఫస్ట్ పెట్టు.
ఏసీ ఆఫ్ చేసేయి. ఆ పవన్ గాని దింపు, వాని వల్లనే ప్రాబ్లం అనుకుంటా. వచ్చే అంతే వచ్చేసింది, ఏం కాదు, బస్ అంతే.